Fast and Furious, Mission Impossible.
Keep putting.
రెండు వేల పంతొమ్మిది టైంలో బాక్స్ ఆఫీస్ దగ్గర మాస్ ఆడియన్స్ను బాగా ఆకట్టుకుని బ్లాక్ బస్టర్ హిట్ అయిన ఇస్మార్ట్ శంకర్ సినిమాకి సీక్వెల్గా వచ్చిన double ismart ఫ్లాప్లో ఉన్న ఉస్తాద్ రామ్ పోతినేనికి అలాగే పూరి జగన్నాథ్కి తిరిగి ఊపిరి పోసిందా లేదా అనేది తెలుసుకుందాం. మల్టీ మిలియనీర్ అయిన సంజయ్ దత్ వంద ఏళ్ళు బ్రతకాలి అని ఆశపడతాడు. కానీ బ్రెయిన్ ట్యూమర్ వల్ల కొన్ని నెలలకే చనిపోతాను అని తెలియడంతో తన మెమరీని ట్రాక్ ఫేర్ చేయాలి అనుకుంటాడు. అప్పుడు తనకి హీరో గురించి తెలుస్తుంది. మరి ఆ తర్వాత కథ ఏం జరిగింది, హీరోకి సంజయ్ దత్కి ఉన్న లింక్ ఏంటి అనేది సినిమా చూసి తెలుసుకోవాల్సిందే. పూరి జగన్నాథ్ చెప్పినట్లు ఇస్మార్ట్ శంకర్స్తో పోలిస్తే double ismart సినిమాతో కథ పాయింట్ ఉంది. కానీ ఆ కథ పాయింట్ చెప్పే విధానంలో పూరి మళ్ళీ ట్రాక్ తప్పాడు. హీరో క్యారెక్టర్ విషయంలో ఎలాంటి వంక పెట్టడానికి లేదు. కానీ మిగిలిన కథ విషయంలో మాత్రం చాలా డొంకలే ఉన్నాయి. double ismart సినిమాలో రామ్ మాత్రం ఇస్మార్ట్ శంకర్లా పరకాయ ప్రవేశం చేశాడు. తన డైలాగ్, స్క్రీన్ ప్రజెన్స్, డ్యాన్స్లు, mass attitude, heroism, element scenes అన్నిటిలోనూ కుమ్మేశాడు. హీరోయిన్ జస్ట్ ఓకే అనిపించగా సంజయ్ దత్ రోల్ బాగా డబ్బింగ్ సెట్ అవ్వలేదు. ఆలీ కామెడీ పరమరోత పట్టించేలా డిజైన్ చేశారు. సంగీతం ఓకే అనిపించగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ పర్వాలేదు అనిపించింది. ఎడిటింగ్ అండ్ స్క్రీన్ ప్లే పెద్దగా ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేయలేదు. ఫస్ట్ హాఫ్ వరకు విలన్ కథతో మొదలయ్యి హీరో ఎంట్రీ తన లవ్ స్టోరీతో సాగి మెయిన్ పాయింట్ ఇంటర్వెల్ టైంకి మొదలవ్వగా సెకండ్ హాఫ్పై అంచనాలు పెరుగుతాయి. కానీ సెకండ్ హాఫ్ని నాసిరకంగా డీల్ చేశాడు డైరెక్టర్. ఇక క్లైమాక్స్ ఒక రేంజ్లో ఉంటుంది అంటూ రిలీజ్కి ముందు చెప్పారు. కానీ అతి సాదాసీదా క్లైమాక్స్ మాత్రమే. ప్రొడక్షన్ వాల్యూస్ బాగుండగా డైరెక్టర్గా పూరి జగన్నాథ్ ఒకప్పటి ఫామ్ను మాత్రం అందుకోలేకపోతున్నాడు. ఉన్నంతలో పూరి లాస్ట్ మూవీ లైగర్తో పోల్చితే బెటర్ అవుట్ పుట్ అని చెప్పొచ్చు. కానీ వెంటనే ఆ ఆలీ కామెడీ సీన్స్ని డిలీట్ చేయకపోతే ఎక్కువ డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది. ఇస్మార్ట్ శంకర్లో కథ లేదు, కానీ క్యారెక్టరైజేషన్ ఆడియన్స్కి నచ్చింది. సాంగ్స్ నచ్చాయి, ప్రీ క్లైమాక్స్ కూడా నచ్చింది. కానీ డబుల్ ఇస్మార్ట్లో రామ్ ఒక్కడు తనను సినిమాను సేవ్ చేయడానికి ఎంతో చేయాలో అంత చేశాడు. కానీ పూరి రీసెంట్ మూవీస్తో ఉండే అదే loud scenes, over the top screenplay మాత్రం ఆకట్టుకోలేదు. ఫస్ట్ హాఫ్ ఎలాగోలాగా యావరేజ్ అనిపించినా సెకండ్ హాఫ్లో చాలా సీన్స్ సాహసికంగా పరీక్ష పెడతాయి. మొత్తం మీద రన్ టైంని తగ్గించి ఆలీ కామెడీ సీన్స్ని డిలీట్ చేస్తే రామ్ క్యారెక్టర్ కోసం అక్కడక్కడ వర్కౌట్ అయిన కొన్ని సీన్లు అలాగే సాంగ్స్ కోసం ఒకసారి చూడొచ్చు. కానీ చాలా ఓపిక అవసరం. మొత్తం మీద ఇస్మార్ట్ శంకర్ను మ్యాచ్ అయితే చేయలేకపోయినా double ismart లైగర్ మూవీ మీద మాత్రం కొంచెం బెటర్ అని చెప్పాలి. ఓవరాల్గా సినిమాకి rating two point five star.